శరీర బలం, ఈ మూడు సంపదలేనండి మనిషికి. విద్యాబలం మనకున్నది అదే కదా, లేకపోతే మీరు అందరూ ఎందుకు గౌరవిస్తున్నారు? రెండోది శరీర బలం, అది సంపదే. శరీర బలం ఒక్కొక్కడు అన్నిటికీ తట్టుకుంటాడు, 10 మందితో యుద్ధం చేయగలడు, కబడ్డీ ఆడగలడు, అవసరమైతే ఇంట్లో సగం చాకరీ వాడే చేస్తాడు, వాడు ఇల్లు కడితే అన్నీ వాడే మోస్తాడు. బలం అది బలమే, శరీర బలం, విద్యా బలం. సరే, ధన బలం ఎలాగూ బలమే, అందరికీ తెలుసు, ధనం ఉంటే కానీ ఏ పని కాదు. కానీ ఈ మూడు మంచివాడు ఒకలాగా, చెడ్డవాడు ఒకలాగా వినియోగిస్తాడు. మంచివాడు ఎలా వినియోగిస్తాడు? జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. విద్యాబలం ఉన్నటువంటి వాడు జ్ఞానాన్ని దానం చేస్తాడు, 10 మందికి చెబుతాడు నాలుగు మంచి మాటలు. తాను పుస్తకాలు చదువుతుంటే అందరూ పుస్తకాలు చదవలేరుగా, మేము చదివినవన్నీ మీరు చదవగలరా? ఎక్కడ కుదురుతుంది? మాకంటే భగవంతుడు అదే పని పెట్టాడు, చదువుతాం. మీ సంసారాలు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, కూలి పనులు ఉన్నాయి, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, ఎక్కడ చదువుతారమ్మా? చదివినా అన్నీ అర్థం కావు, వాటిలో కూడా చాలా తేడాలు ఉన్నాయి. అందుకని మేము అవి చదివి చెబుతాం, మా బాధ్యత అది, మా బాధ్యత. దాని పుణ్యం ఎప్పుడూ.